నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే,
ఈ నెల 27వ తేదీ జరగబోయే వినాయక చవితి ఉత్సవానికి ప్రతి ఒక్కరూ అనుమతులు తీసుకుని సంతోషంగా పండుగను జరుపుకోవాలని వాకాడు సబ్ ఇన్స్పెక్టర్ నాగబాబు పిలుపునిచ్చారు. శనివారం మండల కేంద్రమైన వాకాడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ నాగబాబు స్థానిక విలేకరులతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకొని ఇంటిల్లపాది సంతోషంగా ఉండాలని ఆయన కోరారు. అంతేకాకుండా వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా నిర్వహించే నిర్వాహకులు కమిటీలు వేసుకుని ఎలాంటి అవకతవకలకు పాల్పడకుండా చవితి ఉత్సవాలను జరుపుకోవాలని అన్నారు. విగ్రహ కమిటీ నిర్వాహకులు పోలీస్ స్టేషన్ వద్దకు వచ్చి తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. ఉత్సవాల్లో వినాయక విగ్రహాలను నిమజ్జన కార్యక్రమాలను కూడా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. తూపిలిపాలెంలోని బంగాళాఖాతంలోని వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయాలని ఎస్ఐ నాగబాబు భక్తులకు సూచించారు. వినాయక నిమగ్నం 5 గంటల నుండి సాయంత్రం 6 గంటల సమయంలోపే నిమగ్న కార్యక్రమాలు చేపట్టాలని అన్నారు.
ప్రతి ఒక్కరు కూడా మన మండలంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ఆ వినాయక గణేష్ ఉత్సవ పోర్టల్ ద్వారా మీరు లాగిన్ అయ్యి మీరు పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వినాయక చవితిని చాలా హ్యాపీగా మీరు జరుపుకోవాలనే ఉద్దేశంతో మేము కూడా ఇమర్షన్ దగ్గర చాలా ఏర్పాట్లు చేస్తున్నాము. అందులో భాగంగానే ఖచ్చితంగా మీరు నిమజ్జనం అయ్యే రోజు సాయంత్రం 5 గంటల లోపునే దయచేసి మీరు ఇమర్షన్ పాయింట్కి వచ్చేసేయండి. మరి వచ్చేటప్పుడు కూడా బాగా దయచేసి తాగి డ్రైవ్ చేయొద్దు. లాస్ట్ టైం కూడా కొన్ని ఇన్సిడెంట్లు జరుగున్నాయి. ఖచ్చితంగా కూడా డీజేలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా డీజేలు అలౌ చేయడం లేదు. మరియు గణేష్ మండపాలు ఏర్పాటు చేసుకునే దగ్గర తప్పనిసరిగా మీరు వాటర్ కానీ ఇసుక బస్తాలు కానీ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. మరియు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పర్మిషన్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది. మరియు ఫైర్ డిపార్ట్మెంట్ పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఆ ఎలక్ట్రికల్ వైర్లు ఆ నైట్ టైంలో ఎక్కువ మంది పిల్లలు కొంచెం తాగి కొంచెం డ్యాన్స్ వేస్తూ ఉంటారు కాబట్టి ఆ ఎలక్ట్రికల్ వైర్కు దూరంగా ఉండి వాటికి ఎటువంటి షార్ట్ సర్క్యూట్ లేకుండా జాయింట్ లేకుండా చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా గ్రామాల్లో చిన్న చిన్నగా తాగేసి అల్లరి లాంటి ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఈ పండగ వాతావరణాన్ని అందరం కూడా జాగ్రత్తగా కలిసి ఆహ్లాదకరంగా చేసుకోవాలంటూ, మరి ముఖ్యంగా మన దగ్గర తూపిలిపాలెం బీచ్లో సముద్రం కొంచెం డీప్ సీ ఉంటుంది కాబట్టి లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో దాంట్లో భాగంగానే మాగుంట బీచ్ దగ్గర మేము దాన్ని పూర్తిగా క్లోజ్ చేసేస్తున్నాము. అక్కడ ఎటువంటి ఎమర్షన్ కూడా జరగదు. కాబట్టి అక్కడ.